Hi friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, పిన్నెల్లికి హైకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మాచర్ల మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరైంది. పిన్నెల్లి బెయిల్ పిటిషన్ మీద విచారించిన ఏపీ హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల సమయంలోని నమోదైన ఈవీఎం ధ్వంసం కేసు సహా మరో 2 కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే పలు షరతులు విధించింది. పాస్పోర్టును అప్పగించాలంటూ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. జూన్ 26 నుంచి నెల్లూరు జిల్లాలోని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బెయిల్ మంజూరు కావడంతో కోర్టు ఉత్తర్వులు అందిన వెంటనే ఆయన విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు సుమారు 2 నెలలుగా నెల్లూరు జిల్లాలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జిల్లా కోర్టును 1-2 సార్లు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. అయితే జిల్లా కోర్టును వాటిని కొట్టివేసింది. 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అయితే పోలింగ్ సందర్భంగా పాల్వాయి గేటు సమీపంలోని పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించి ఈవీఎం ధ్వంసం చేశారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అలాగే టీడీపీ తరపున ఏజెంట్గా ఉన్న నంబూరు శేషగిరిరావు అనే వ్యక్తి పైన దాడి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. వీటితో పాటుగా కారంపూడి సిఐ నారాయణ స్వామిపై దాడి చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోని ఈ ఘటనలపై కేసులు నమోదు చేసిన పోలీసులు జూన్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేశారు. ఆ తర్వాత కోర్టు ఆదేశాలతో నెల్లూరు జైలుకు తరలించారు. ఇక జూన్ 26 నుంచి నెల్లూరు జిల్లాలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ కోసం అటు జిల్లా కోర్టును ఇటు హైకోర్టును బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. అయితే పిన్నెల్లికి ఉన్న నేర చరిత్రను గమనించి ఆయనకు బెయిల్ ఇవ్వద్దంటూ ప్రభుత్వం వాదనలు వినిపిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే జిల్లా కోర్టు 2 సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్లను కొట్టివేసింది. అయితే హైకోర్టులోని పిన్నెల్లి బెయిల్ పిటిషన్ మీద వాదనలు కొనసాగాయి. చివరకు ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు పిన్నెల్లికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే పాస్పోర్ట్ అప్పగించాలని ఆదేశించింది. Thank you for watching.